హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel. నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారన్నది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఈరోజు బీరకాయ ఎండు రొయ్యలు కూర చేసిన. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంది. మీరు ఇలా చేసుకొని తినాలి అని అనుకుంటున్నారా? రండి మెయిన్ కంటెంట్లోకి వెళ్దాం. ముందుగా బీరకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు కోసుకొని ఒక పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక గిన్నెలో రొయ్యలు వేసుకొని కావలసినన్ని, మీకు తగినంత ఎన్ని కావాలో అన్ని వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత గ్యాస్ వెలిగించేసి దాని మీద కళాయి పెట్టుకోండి. అది కళాయి కొంచెం వేడెక్కిన తర్వాత ఆయిల్ పోసుకోండి. ఒక 2-3 స్పూన్లు సరిపోయిద్ది. తర్వాత పోపు గింజలు వేసుకోండి. పోపు గింజలు చిట్లిన తర్వాత ఎల్లిపాయలు ఉంటాయి కదా, అవి కొంచెం కచ్చాపచ్చాగా దంచేసి దాంట్లో వేసేసుకోండి. పోపు ఎప్పుడైనా మాడితేనే కూర టేస్ట్ వస్తుంది. ఏ కూరకైనా పోపు మాడాలి. ఎల్లిపాయలు మాడినాక 5-6 రెబ్బలు కరివేపాకు రెబ్బలు వేసుకొని, ఆ తర్వాత ఉల్లిగడ్డ పచ్చిమిర్చి ఉన్నాయి కదా కోసి పెట్టుకున్నాయి, అవి వేసుకొని మంచిగా ఒకసారి కలుపుకోవాలి. అయితే నా వీడియోలు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ ఒక క్లిప్ ఎగిరిపోయింది. అల్లం తురుముకొని ఇందులో వేసుకోవాలి. అది ఎగిరిపోయింది. ఇంకా ఇట్లా బ్రౌన్ కలర్లో వచ్చాక మనం కోసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. అవి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కూర మనకి ఈ రకంగా ఉడికినాక, ఇంత ఉడికినాక టమాటాలు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. అవి వేసుకొని కూడా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడేమో స్పూనున్నర ఉప్పు వేసుకోండి, తగినంత పసుపు వేసుకోండి, స్పూనున్నర కారం వేసుకోండి. మా కారం ఫుల్ ఉంటుంది కాబట్టి నేను కొంచెం కొంచెం వేస్తున్నా, మీరు తగినంత వేసుకోండి, మీరు తినే అంత వేసుకోండి. వేసుకొని అవి మూడు వేసుకొని మంచిగా కలుపుకోండి. మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించుకోండి. అవన్నీ మెత్తగా ఉడికిన తర్వాత, టమాటా బీరకాయ మెత్తగా ఉడికిన తర్వాత ఇవి ఎండు రొయ్యలు కడిగి మంచిగా అందులో కూరలో వేసుకోవాలి. మీలో ఎంతమందికి ఈ కాంబినేషన్ అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. ఎండు రొయ్యలు, బీరకాయ, ఎండు రొయ్యలు, ఆనపకాయ, ఎండు రొయ్యలు, వంకాయ ఇలాంటివి నాకు మస్తు ఇష్టం. నాలాగా మీకు కూడా ఎవరికన్నా ఇష్టమైతే కామెంట్ చేయండి. ఇప్పుడు ఇంకా కర్రీ మొత్తము ఉడికిందండి. ఉడికినాక కొంచెం కొత్తిమీర వేసుకోండి. వేసుకొని మళ్ళీ కొంచెం కలుపుకోండి. కూర అయితే అయిపోయింది ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye, take care.